రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొలుసు పాఠశాల గారికి శ్రీ కొల్లి రవీంద్ర గారికి శాసనసభ్యులు వర్ల కుమార్ గారి గారికి పెళ్లిరాజు రామ గారికి మాజీ శాసనసభ్యులు రాంబాబు గారికి ఈ సంస్థ వ్యవస్థాపకులు ప్రముఖ పాఠశాలవేత్త రాష్ట్రానికి అందుతా ఉన్నాయి కాబట్టి రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి బ్రహ్మాండంగా ఎదురుతున్నట్లు ఎటువంటి సందేహం లేదు తద్వారా ఉపాధి అవకాశాలు కూడా లభించే అవకాశం మనం చేస్తూ మరొకసారి ఈ సేమత్మ వారిని అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా వారు అనేక ఫ్యాక్టరీలు స్థాపించాలని ఈ సంస్థ ఇంకా ముందుకు వెళ్ళాలని అదేవిధంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో అన్ని వర్గాలకు కూడా అవకాశం కల్పించే విధంగా మరి ఉపాధి ఇచ్చి ఈ కూలీ ఎవరైతే స్నాప్ ఉంటారో వాళ్ళందరినీ కూడా మేలు చేసే విధంగా మీ పాలసీస్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ

అలాగే గతంలో కూడా ఆయన పెద్ద ఎత్తున అనేక మందికి ఉపాధి కల్పిస్తూ రైస్ మిల్లర్గా అలాగే మిర్చి పెద్ద మిర్చి ఎక్స్పోర్టర్గా ఆల్ ఇండియా మిర్చి ఎక్స్పోర్టర్ అసోసియేషన్ అధ్యక్షుడు పెద్ద ఎత్తున అనేక వేల మందికి ఉపాధి కల్పించారు ఏదైతే కేంద్రంలో ప్రభుత్వం ద్వారా ఇక్కడ ఫిజికల్గా మేము ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ కూడా దీన్ని ఢిల్లీ నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వర్చువల్గా ప్రారంభించారు అనేటువంటి విషయం మీ అందరూ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఎత్తున కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఫోర్ ఇండస్ట్రీకి సబ్సిడీలు ఇస్తాం అలాగే ఢిల్లీలో మూడు రోజుల పాటు ఈ రోజు నుండి మూడు రోజుల పాటు వరల్డ్ ఫుడ్ ఇండియా అనేటువంటి ఒక ఫెస్టివల్ని నిర్వహించడం జరిగింది ఆ ఫెస్టివల్ సందర్భంగా ఇవాళ ప్రధానమంత్రి గారు ఢిల్లీలో భారత మండపం నుంచి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా సబ్సిడీ పొందినయో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ద్వారా వాటిని ప్రముఖమైనటువంటి సంస్థలు పొందిన ఆయన వర్చువల్గా ఢిల్లీ ప్రారంభించారు